హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే చేపల కని చెర్ల పోయినాం ఫ్రెండ్స్. చేపల కని చెర్ల పోయి చేపలు పడితే మాకు చేపలు పడలే కానీ పీతలు అయితే పడ్డాయి. ఈ పీతలు అయితే మనం అయితే ఎన్నడూ ట్రై చేయలేదు. అయితే మా తమ్ముడు ఉండి, అన్న పీతలు బాగుంటాయి, నేను చాలాసార్లు తిన్నాను, మనం ఒకసారి ఈసారి ట్రై చేద్దామంటే సరే అని తెచ్చినాం. ఇంటికి తెచ్చి క్లీన్ చేసినాం. క్లీన్ చేసిన ఇప్పుడు అయితే వంట అయితే స్టార్ట్ చేద్దాం. మనమైతే ఇప్పుడు వాళ్ళకి ఆనియన్స్ అండ్ ఎల్లిపాయలు, కొంచెం బగారా మసాలా, యాలకులు, లవంగాలు అవి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ అనేది నీరేం గుజ్జు గుజ్జు కాకుండా ఇలా లైట్గానే ఉండాలి. ఆ గుజ్జు పట్టుకున్న తర్వాత మనం ఏం లేదు, తాలింపు వేసుడే ఇక. మన కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ పోసుకొని అలాగే జీలకర్ర, అలాగే రెండు నాలుగు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అయిపోయిన తర్వాత మనం పట్టుకున్న పేస్ట్ ఇలా వేసుకొని, ఆ పేస్ట్ మనకు ఎలా అంటే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేటట్టు నిమ్మలంగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. నీరే హెవీ హెవీ పెట్టుకున్నాం అనుకో మాడిపోతుంది. నిదానంగానే వేపుకోండి. గోల్డ్ కలర్ వచ్చేదాకా నిదానంగా వేపుకుంటేనే సిమ్లో పెట్టుకొని టేస్ట్ అనేది బాగా వస్తుంది. హెవీ మాడిపోతే బాగుండదు కదా. తర్వాత మనం అందులోకి మనం అల్లం వేసుకుందాం. అల్లం ఎందుకంటే కౌసు వాసన రాకుండా ఉంటుంది అది. తర్వాత మనం కారం వేసుకుందాం. కారం కూడా సరిపడా వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే కారం ఎక్కువైతే బాగుండదు. కారం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా అలా కొంచెం ఏం కలపండి. కలిపిన తర్వాత మనం అయితే పీతలు అయితే వేసేద్దాం. మనం పీతలు అయితే ఇప్పుడు వేస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. పీతలు అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. మేమైతే నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ పసుపుతోటి మళ్ళీ కడిగినాం, పసుపు ఉప్పు. ఈ మనం మసాలా వేసిన తర్వాత ఆ మసాలా పీతలకి ఎలా అంటే మొత్తం మంచిగా పట్టిందాక కలపాలి. కొంచెం కొంచెం మంచిగా అంటే నీట్గా మంచిగా కలవాలి. అలా కలిస్తేనే చాలా బాగుంటుంది. కలిపిన తర్వాత మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత పెట్టిన తర్వాత చింతపులుసు పోసుకుందాం. చింతపులుసు పోసుకున్న తర్వాత మనం ఎసరు పోసుకొని, ఎసరు పోసుకున్న తర్వాత మనం ఒక 10 నుంచి 15 మినిట్స్ మంచిగా ఉడకాలి ముక్కలు. ఎంత మంచిగా ఉడికితే అంత మంచిగా ఉంటుంది. తర్వాత మనం మసాలా వేసుకుందాం. మసాలా కూడా ఎక్కువ హెవీ వేసుకోకండి, జర చూసి వేసుకోండి. తర్వాత ఈ పొడి వచ్చేసి మెంతి పొడి. మెంతి పొడి కూడా ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. అలా నిమ్మలంగా కలుపుకున్నది మనకి 15 నిమిషాలు అయిపోయినాయి ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ ఫైనల్ కొత్తిమీర పుదీనా వేసినాం. వేసిన తర్వాత ఒక 2 నిమిషం మూత పెట్టుకొని మంట బంద్ చేసుకుంటే కూర మాత్రం వేరే టేస్ట్ వచ్చింది. స్మెల్ మాత్రం బిర్యానీ స్మెల్ వస్తుంది మాకైతే ఐటమ్స్ ఉండడం వల్ల. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye friends.